అందరికీ నమస్కారం. మనము దివ్యాంగులకి కేంద్ర ప్రభుత్వం ఎటువంటి లోన్స్ ఇస్తూ ఉంది అన్న విషయాలు కొన్ని రోజులుగా తెలుసుకుంటూ ఉన్నాము. కానీ చాలామంది నాకు కామెంట్స్ రూపంలో తెలియజేసింది ఏంటంటే, అప్లికేషన్ ప్రాసెస్ కాస్త సులువుగా ఉండేటట్లుగా చెప్పండి అన్నదైతే అభ్యర్థులందరూ అడిగారనమాట. సో వారి కోసమని నేను రీసెర్చ్ చేయంగా నేను తెలుసుకున్నది ఏంటంటే, అప్లికేషన్ ప్రాసెస్ ఆన్లైన్లో అప్లై చేయడము ఎవరికైతే దివ్యాంగులకి కష్టంగా ఉందో, లోన్స్ తీసుకోవడానికి ఎవరైతే అప్లై చేయాలనుకుంటున్నారో వారికి ఎవరికైతే కష్టంగా ఉందో వారందరూ కూడా ఆఫ్లైన్లో ఈమెయిల్ అయితే చేయొచ్చు అనమాట. ఎవరికి ఎటువంటి లోన్స్ కావాలన్నా కూడా వాళ్ళ వ్యాపారాల పైన కానీ, లేదా చదువు పరంగా కానీ, లేదా కొత్తగా వ్యాపారాలు పెట్టాలనుకుంటూ ఉన్నా కానీ మీకు ఎవరికైతే లోన్స్ కావాలో వాళ్ళందరికీ కూడా ఒక మెయిల్ ఐడి ఇస్తాను నేను. అంటే ఇది నేను ఇచ్చేది కాదు, గవర్నమెంట్ వాళ్ళే వారి యొక్క అఫీషియల్ వెబ్సైట్లో పెట్టున్న ఈమెయిల్ ఐడి అది. సో ఆ ఈమెయిల్ ఐడి అయితే చెప్తాను, ఇక్కడ మీకు డిస్ప్లేలో కూడా చూసుకోవచ్చు మీరు. సో ఆ ఈమెయిల్ ఐడికి మీ బిజినెస్ ప్రపోజల్ కానీ పంపించినట్లయితే, వన్స్ వాళ్ళకి కానీ ఓకే అయినట్లయితే వాళ్ళు తిరిగి మీకు మెయిల్ అయితే పంపిస్తారు ఒకవేళ లోన్ శాంక్షన్ అయితే. లేదు అంటే మీ బిజినెస్ ప్రపోజల్ని మీరు ఇక్కడ నేను ఒక అడ్రస్ కూడా చెప్తాను, మీరు అక్కడికి పంపించినా కూడా ఓకే అయితే మీకు వాళ్ళైతే రిప్లై అయితే ఇస్తారనమాట. మీ బిజినెస్ ప్రపోజల్స్ మీరు లోన్ తీసుకోవడం కోసం మీరు పంపించాల్సిన ఈమెయిల్ ఐడి వచ్చి Vineet vineet.singhal singhal 17@gov.in. దీనికైతే మీరు మెయిల్ చేయండి. ఎవరైతే మెయిల్ చేయలేము అనుకుంటారో వారు Shri Vineet Singhal, director, 5th floor, PT Deen Dayal Antyodaya Bhavan, CGO complex, New Delhi. ఇక్కడికైతే మీరు మీ అప్లికేషన్ అయితే పంపించవచ్చు అనమాట. అదేవిధంగా మీకు ఒకవేళ బిజినెస్లు ఉంది, మీరు ఏదన్నా ఎగ్జిబిషన్స్లో కానీ ఫేర్స్లో కానీ పెట్టుకోవాలి అనుకుంటే దానికి కూడా మీరు ఈ ఈమెయిల్ ఐడికే మీరు సెండ్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. లేదా ఇక్కడ ఇచ్చిన పోస్టల్ అడ్రస్ కన్నా సరే మీరు మీ అప్లికేషన్ ఫామ్ని పంపించాల్సి ఉంటుంది. మీకు ఇప్పుడు ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఈ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో పెడుతున్నాను, మీరు చూసి డౌన్లోడ్ చేసుకుని ఆ ఫామ్స్ని ఫిలప్ చేసి అయితే పంపించండి. ఇక్కడ మీకు ఇక్కడ చూడండి, ఇక్కడ ఎగ్జిబిషన్స్, వర్క్షాప్స్ దేనికన్నా ఈ వికలాంగులు అటెండ్ అవ్వాలి అనుకుంటూ ఉంటే, లేదా మీ దగ్గర ఉన్న ప్రోడక్ట్స్ మీరు చూపించాలి అనుకుంటూ ఉంటే ఇక్కడ ఒక అప్లికేషన్ ఫామ్ పెట్టాను. సో అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేయాలా. అందులో మీరు ఏ కంపెనీ పెట్టారు అన్నది మీ ఆర్గనైజేషన్, మీ యొక్క బిజినెస్ డీటెయిల్స్ రాయాలా. అదేవిధంగా మీ బిజినెస్ యొక్క రిజిస్ట్రేషన్ నెంబర్, ఒకవేళ రిజిస్టర్ అయి ఉంటే మీ రిజిస్ట్రేషన్ నెంబరు, ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అంటే మీకు ఎంత లోన్ కావాలి అన్నది కూడా మీరు ఇక్కడ పెట్టాలా. అదేవిధంగా మీరు మీ డిజబిలిటీ సర్టిఫికేట్ కూడా పెట్టవలసి అయితే ఉంటుంది. అదేవిధంగా మీరు ఇదివరకు ఏమన్నా ఎగ్జిబిషన్స్కి అటెండ్ అయ్యి ఉంటే వాటి డీటెయిల్స్ కూడా ఇందులో మీరు ఫిలప్ చేయవలసి అయితే ఉంటుంది. వీటన్నిటితో పాటు మీ రిజిస్ట్రేషన్ సర్టిఫికేటు, మీ డిజబిలిటీ సర్టిఫికేటు, అంటే మీది సదరం సర్టిఫికేట్ కానీ మన లేదంటే UDID card కానీ ఖచ్చితంగా పెట్టాలా. దాంతోపాటు మీ GST number, PAN number కూడా మీరు పెట్టాల్సి అయితే ఉంటుందన్నమాట. అదేవిధంగా మీతో పాటు డిజబిలిటీ వాళ్ళు ఇంకెవరన్నా కూడా అటెండ్ అవుతూ ఉంటే మీరు ఎంతమంది అటెండ్ అవుతున్నారు అన్నది కూడా మీరు పెట్టాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఈ Application ఇదంతా కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు ఇప్పుడు ఇస్తున్నాను. సో ఇదంతా కూడా ఫిలప్ చేసి అయితే మీరు పంపించవచ్చును. ఎవరెవరైతే లోన్స్ కావాలనుకుంటున్నారో మరియు ఎవరికైతే ఈ ఎగ్జిబిషన్స్లో కానీ ఫేర్స్లో కానీ అటెండ్ అవ్వాలనుకుంటున్నారో వీళ్ళు ఈ ప్రాసెస్ని అయితే ఫాలో అయ్యి మీకు ఇచ్చిన ఈమెయిల్ ఐడికి మరియు ఈ పోస్టల్ అడ్రస్కి మీరు డీటెయిల్స్ పంపించినట్లయితే వన్స్ వాళ్ళకి కానీ ఓకే అనుకుంటే వాళ్ళే మిమ్మల్ని కాంటాక్ట్ అయితే చేస్తారు. సో మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దీనిపైన మీకు ఏదన్నా డౌట్స్ ఉంటే కూడా మీరు నాకు కామెంట్ రూపంలో తెలియజేస్తే నాకు తెలిసిందైతే మీకు చెప్తాను, తెలియకపోతే నేను కనుక్కున్నా మీకు చెప్తాను. So thank you very much.